రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసినప్పుడు తలుక్కున మెరిసింది ఒక అమ్మాయి. ఇప్పుడు అందరి దృష్టి ఆమె మీదే. ఈ అమ్మాయి ఎవరు, ఎక్కడి నుంచి వచ్చింది అనే క్యూరియాసిటీ ప్రేక్షకుల్లో పెరిగిపోయింది. ఎల్బీ స్టేడియం కేంద్రంగా జరిగిన రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకార సభలో ప్రియాంక, రాహుల్ గాంధీతో పాటు మరొకరు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయ్యారు. Rahul, Priyanka centre of attraction అయ్యారంటే అందులో ఒక అర్థం ఉంది. కానీ ఈమెవరు, ఎప్పుడు చూసినట్టు లేనే లేదు అంటూ చాలామంది కామెంట్లు చేస్తున్నారు. అలాంటి ఈమె సడన్ గా వేదిక మీద కనిపించేసరికి అందరూ ఆరాలు తీయడం మొదలుపెట్టారు. ఇంతకీ ఈమె ఎవరంటే praniti shinde. ఈమె తెలంగాణ సరిహద్దుకు దగ్గరగా ఉండే మహారాష్ట్రలోని సోలాపూర్ సిటీ సెంట్రల్ ఎమ్మెల్యే. అంతేకాకుండా ఈమె తండ్రి Sunil Kumar Shinde Maharashtra Congress party working president. కేంద్ర ప్రభుత్వంలో మంత్రిగా, మహారాష్ట్రకి ముఖ్యమంత్రిగా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి గవర్నర్గా కూడా చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. ఆయనకు ఉన్న ముగ్గురు ఆడపిల్లల్లో ఒకరు ఈ ప్రణతి. సునీల్ కుమార్ షిండే రాజకీయంలో రిటైర్మెంట్ ప్రకటించిన తరువాత ఆ రాజకీయ వారసత్వాన్ని అందుకుంది ఈమె. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారానికి ఇరుగు పొరుగు రాష్ట్రాల నుంచి కూడా ముఖ్య నేతలకు ఆహ్వానం పంపించారు. ఈ క్రమంలోనే ఆమె మహారాష్ట్ర పీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ హోదాలో ప్రమాణ స్వీకార సభకు హాజరయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో సునీల్ కుమార్ షిండే సోలాపూర్ లోక్సభ నుంచి పోటీ చేశారు. ప్రత్యర్థి శ్రీ సిద్ధేశ్వర్ మహారాజ్ చేతిలో ఓడిపోయారు. తన తండ్రి పరాజయానికి ప్రణతి ప్రతీకారం తీర్చుకోవాలనుకుంటున్నారు. అందుకే వచ్చే ఎన్నికల్లో సోలాపూర్ లోక్సభ నుంచి పోటీ చేయబోతున్నారు. ఇదే విషయం. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.